Good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. ఇదిగోండి, ఇక్కడ మీరు చూస్తున్నారా, ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం అండి, ప్లీజ్ చాలా ఉపయోగకరమైంది, స్కిప్ చేయొద్దు, వీడియో మొత్తం చూస్తే తెలుస్తుంది. సో ఇక్కడ మీకు కనిపించేది దీన్ని caterpillar అంటారండి. ఇది తేలుజాతికి సంబంధించింది. సో ఇది ప్రాణం తీసేంత danger కాకపోయినా దీనికి కనిపిస్తుందా ఆకులాకుల, అది తీస్తే మాత్రం తప్పకుండా ఇన్ఫెక్షన్ అవుతుందండి, మొత్తం ఉబ్బిపోతుంది చేతు కానీ ఎక్కడైనా. సో ఇది నేను చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఫెస్టివల్స్ ఉంటే ఇది మామిడి ఆకుల మీద ఉంటుందండి ఎక్కువ. మా ఇంట్లో పెద్ద రెండు మామిడి చెట్లు ఉన్నాయి, ఇది మా ఇంట్లో పురుగు ఇప్పుడు. అయితే ఇది ఎందుకు చెప్తున్నానంటే, మామిడాకులు పెద్ద పెద్ద ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నప్పుడు మామిడాకులు కడతారు కాబట్టి ఇదిగోండి ఆకులకు కూడా కనిపించకుండా ఇదిగోండి ఇలా ఉంటుంది పురుగు. అయితే చిన్న చిన్న పిల్లల్ని పంపిస్తారు మా ఇంటికి, ఆ మామిడాకులు తీసుకురాపో అని, వాళ్ళు బిల్డింగ్ ఎక్కి తెంపుతారు. సో చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలై పెద్దవాళ్ళైనా ఇదిగోండి ఇలాంటి పురుగులు ఈ వర్షాకాలంలో మామిడి చెట్ల పైన ఆకుల పైన ఇదిగోండి మనకు కనిపించదు, అది సెల్ఫ్గా ఉంటుంది. చూసారా, కనిపిస్తున్నారా? కనిపిస్తుంది. అదిగోండి నేను ఇట్లా స్టిక్ తోటి చేస్తే అది రిఫ్లే ఇగో ఫైట్ చేస్తుంది. ఎంత డేంజర్గా ఉందో చూసారా. సో మీరు దయచేసి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి, ఎందుకంటే మీకు ఒకసారి caterpillar అని మీరు కొట్టి చూడండి నెట్లో, మీకు కనిపిస్తుంది, మీకు దాని గురించి తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఇవి రేపు ఫెస్టివల్ ఉంది కదా, ఏ ఫెస్టివల్కైనా మామిడాకులు తెంపేటప్పుడు పిల్లల్ని దయచేసి పంపించొద్దు. ఒకవేళ పెద్దవాళ్ళు వెళ్ళినా ఇదిగోండి ఇంత డేంజర్గా ఉంది ఈ వర్షాకాలంలో తప్పకుండా మామిడి చెట్ల పైన జామ చెట్లు మామిడి చెట్లు రెండు కలిపి ఉన్నాయి మా ఇంట్లో. సో ఆకుల మీద కూడా ఉన్నాయి, ఈ ఆకుల మీద కూడా ఉన్నాయండి. దగ్గరికి వెళ్ళి చూస్తే కనిపిస్తుంది. ఇది కొంచెం కొమ్మ దగ్గరకు ఉంది కాబట్టి ఆ వీడియోలో వచ్చింది, దూరం నుంచి అసలు అస్సలు కనిపించేది. అది కూడా ఇది కొంచెం కదిలే టైంలో కదలదు కూడా కదలదు. ఇప్పుడు నేను మీకు చూపించాను కదా, సో అలా అలా ఉంటుంది అది భయంకరంగా. అందుకే ప్లీజ్ దయచేసి ఈ వీడియో షేర్ చేసుకోవాలని, హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు తప్పకుండా. అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి MMZ Abaca ఛానల్కి. ఇది మీరు షేర్ చేయండి, మీ బంధుమిత్రులకు తప్పకుండా షేర్ చేస్తే తెలుస్తుందండి. మీరు ఇది నెట్లో కొట్టి చూస్తే మీకు దాని గురించి తెలుస్తుంది. ఇది మామిడాకుల పైన బాగుంది, ఇప్పుడు మా ఇంట్లో మాత్రం ఉంది, సొంత అనుభవం కాబట్టి మీకు చెప్తున్నాను. ఇదిగోండి అదొకటే అని కాకుండా మొత్తం గుడ్లు పెట్టి ఇదిగోండి ఇలా చిన్న చిన్న ఇన్ఫెక్షన్లా ఉంటే పిల్లలకి ఏం తెలియదు కాబట్టి టప్ప టప్ప తెంపేస్తారు. సో దయచేసి మీరు మామిడాకులకు వెళ్ళేది ఉంటే మీరు పెద్దవాళ్ళే వెళ్ళండి, మా ఇంట్లోకి వస్తున్నారు కాబట్టి పిల్లల్ని పంపిస్తారు కాబట్టి అందరూ ఇరుగు పొరుగు వాళ్ళు, నేను అలా చెప్తున్నాను. దయచేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒకవేళ షేర్ చేస్తే తెలియని వాళ్ళకు తెలుస్తుంది, ఒక సహాయం అంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకు ఇచ్చినట్టు అవుతుంది, పుణ్యం కూడా దొరుకుతుంది నిజంగా. ఎందుకంటే ఇప్పుడు ఈ వర్షాకాలం కాబట్టి ఇప్పుడు caterpillars ఉన్నాయి. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి దయచేసి. Thank you for watching.